ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబం ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని చాలు.
హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళని మీరు.
దేవుని బిడ్డలారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశం, మన కుటుంబాలకు అవసరమైన సందేశం, మన కుటుంబాలు ఏ రకంగా ఉండాలి అనేటువంటిదే ఈరోజు సందేశం. ఈరోజు సందేశం యొక్క అంశం మీకు స్క్రీన్ పైన కనబడుతుంది. దేవుడు దర్శించే కుటుంబంలో ఉండేటువంటి లక్షణాలు ఏంటివి? ఒక కుటుంబాన్ని దేవుడు దర్శించాలి అంటే ఆ కుటుంబంలో ఉండవలసిన లక్షణాలు ఏంటివి? చాలా సందర్భాలలో చర్చికి వచ్చే కుటుంబాలను దేవుడు దర్శిస్తాడా? బైబిల్ చదివే కుటుంబాలను దేవుడు దర్శిస్తాడా? లేకపోతే మన కానుకలను దేవునికి సమర్పిస్తే దేవుడు దర్శిస్తాడా? ఏంటి బైబిల్లో దేవుడు ఎలాంటి కుటుంబాన్ని దర్శిస్తాడు? ఈరోజు పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఆ మాట అంటున్నాడు, ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో. అంటే తండ్రి యొక్క కుటుంబం ఒకటి ఉంది, తండ్రికి సంబంధించినటువంటి కుటుంబం కూడా ఉంది. దేవుని కుటుంబం ఒకటి ఉంది, దేవునికి సంబంధించినటువంటి కుటుంబం కూడా ఉంది. అంటే మనం అనుకుంటుండవచ్చు, నేను దేవుని బిడ్డను, నా కుటుంబం దేవుని కుటుంబం అని. కానీ బైబిల్లో పౌలు అంటున్నాడు, there is a clear cut demarcation. ఖచ్చితమైనటువంటి ఒక వ్యత్యాసాన్ని అక్కడ పౌలు తీసుకొని వస్తున్నారు. ఏ తండ్రిని ఎదుట నేను మోకాలున్నానో ఆ తండ్రి ఎదుట ఉండేటువంటి కుటుంబం ఒకటి ఉంది. ఆ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతూ ఉంది. అంటే there is a family that belongs to the Lord. దేవునికి సంబంధించిన కుటుంబం ఒకటి ఉంది, దేవునికి సంబంధించినాము అనుకునేటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు వాక్యంలో నుంచి దేవునికి సంబంధించిన కుటుంబాలు ఏ రకంగా ఉన్నాయి, వాటి లక్షణాలు ఏంటి అంటే, చాలా కుటుంబాలు ఉంటాయి, కానీ ఒక కుటుంబాన్ని మాత్రమే దేవుడు ప్రత్యేకంగా దర్శించింటాడండి. అన్ని కుటుంబాలను దర్శించాడు. దేవుని బిడ్డలారా, అలాంటి కుటుంబాల్లో ఉండేటువంటి లక్షణాలు ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రాముఖ్యమైన సందేశం, జాగ్రత్తగా వినండి. మన కుటుంబాలు దీవెనకరముగా ఉండునట్లుగా this is a very important message. ఇది దేవుడు మనకిచ్చినటువంటి చాలా ప్రాముఖ్యమైన సందేశం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, సాతాను ఎప్పటికీ గుర్తుంచుకోండి, కుటుంబాన్ని టార్గెట్ చేయకుండా వదిలిపెట్టాడు, కుటుంబాన్ని అటాక్ చేయకుండా వదిలిపెట్టాడు. ఎందుకంటే ఆదాము హవ్వలు ఉన్నారు, వాళ్ళు ఏ పాపం చేయలేదండి, లేదా దేవునితోనే వాళ్ళు ఉన్నారు, దేవుని తోటలో ఉన్నారు, దేవునితోనే సంచరిస్తున్నారు. కానీ ఆ కుటుంబాన్ని వదిలిపెట్టలేదు సాతాను. అక్కడికి కూడా వచ్చాడు. యోబు తన కుటుంబం నిమిత్తమై ప్రతిరోజు బలి ఇచ్చేటువంటి వాడు. కానీ ఆ కుటుంబాన్ని సాతాను తాకాడు. అంటే సాతాను యొక్క టార్గెట్ ఏంటి తెలుసా? కుటుంబాలను తాకాలి, కుటుంబాలను తాకాలి. దేవుని బిడ్డలారా, మనం అనుకుంటూ ఉంటాం మన కుటుంబాల్లో ఆత్మీయత ఎందుకో తగ్గిపోతుంది కదా, ప్రార్థనలు తగ్గిపోతున్నాయి, భక్తి తగ్గిపోతుంది, లేకపోతే వేరొకటి అధికమవుతుంటున్నాయి, ఆబ్లిగేషన్స్ ఎక్కువైపోతుంటున్నాయి, లేకపోతే మనకు పనులు ఎక్కువైపోయి దేవుడు బరువు అయిపోయేటువంటి పరిస్థితిలోనికి వచ్చేస్తున్నాం. ఏంటి, ఎక్కడో మనసులో ఒక బాధ ఉంది, ఇంతకు ముందున్నట్టుగా నా కుటుంబం లేదే, ఇంతకు ముందున్నట్టుగా నేను లేనే, ఇంతకు ముందున్నట్టుగా నా కుటుంబ పరిస్థితులు లేవే, ఇంతకు ముందున్నట్టుగా. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతుంటున్నాడు. దేవునికి స్తోత్రం. నిన్న ఉదయం నుంచి I was in prayer. దేవా ఏంటి సందేశం? దేవుని బిడ్డలారా, ప్రార్థించకుండా ప్రభు దగ్గర కనిపెట్టకుండా ఏ రోజు కూడా నేను స్టేజ్ ఎక్కను, ఏ రోజు కూడా నేను స్టేజ్ ఎక్కను. ఎందుకంటే దేవుని సన్నిధిలో నిలబడి చెప్తుంటున్నా, unless and until I pray, దేవుని దగ్గర ప్రార్థించి సందేశాన్ని పొందుకుంటేనే I will stand on the stage. Otherwise I will hand out to somebody. ఎవరికొకరికి నేను ఆ యొక్క బాధ్యతను అప్పగిస్తాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు అంటున్నాడు, remember there is a family that belongs to the Lord. తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడేటువంటి కుటుంబాలు ఉన్నాయి, దేవుని బట్టి కుటుంబాలుగా గుర్తించబడుతుంటున్నాయి. అంటే దేవుని బట్టి కాకుండా కుటుంబాలుగా చలామణి అవుతుంటున్నాయి. ఒకవేళ మన ఇంట్లో సోషల్ స్టడీస్ చదివేటువంటి పిల్లలు 5th 6th class వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగామనుకో, సోషల్ స్టడీస్ ప్రకారం కుటుంబం అంటే ఏంటి? వాళ్ళు చదువుతుంటారు గట్టిగడ్డగా, తండ్రి తల్లి కొడుకు కూతురు ఉన్నదే కుటుంబం. అది అంత కరెక్ట్ డెఫినేషన్ కాదని నాకు అనిపిస్తుంది. తల్లి తండ్రి కొడుకు కూతురు ఉన్నదే. ఒకవేళ ఒకే కొడుకు ఉంటే కుటుంబం కాదా? ఒకే కూతురు ఉంటే కుటుంబం కాదా? అది కాదు. కుటుంబం అంటే భార్యాభర్తలు వారికి సంతానం, దాన్ని కుటుంబం అనే అంటాం. దేవుని బిడ్డలారా, లోకంలో కుటుంబం యొక్క డెఫినేషన్ ఏంటంటే ఒక భార్య ఒక భర్త వాళ్ళ సంతానాన్ని కలిపి we call it as a family. వాళ్ళను మనం కుటుంబం అంటాం. అది లోక సంబంధంగా చెల్లుతుంది, లోక సంబంధంగా కరెక్టే, లోక సంబంధంగా అది వాస్తవమే, లోక సంబంధంగా ఆ మాట చలామణి అవుతుంది, చలామణి అవుతుంది. మా కుటుంబం అని మనం చెప్పుకోవచ్చు, నా కుటుంబం అని చెప్పుకోవచ్చు. బట్ దేవుడు కూడా అంటున్నాడు, నాకు కూడా కొన్ని కుటుంబాలు భూలోకంలో ఉన్నాయి, నాకు కూడా కొన్ని కుటుంబాలు భూలోకంలో ఉన్నాయి. అందుకే పౌలు అంటున్నాడు, ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో, తండ్రిని బట్టి దేవుణ్ణి బట్టి కుటుంబాలుగా పిలువబడుతున్నాయంట. అంటే నేను అనుకోవచ్చు నా కుటుంబం అని, నేను నా భార్య నా పిల్లలు నా కుటుంబం అనుకోవచ్చు. కానీ దేవుడు అంటాడు, నీవు నీ కుటుంబాన్ని గురించి చెప్తావు, కానీ నీ కుటుంబం నాకు సంబంధించిన కుటుంబంగా లేదు. ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో, అంటే కుటుంబము మనకు సంబంధించింది, at the same time it should belong to the Lord. దేవునికి కూడా సంబంధించినటువంటిది, దేవునికి కూడా సంబంధించినటువంటిది, దేవుడికి కూడా కుటుంబంతో అవసరత ఉంది. కుటుంబము అనేటువంటిది దేవుడు కోరుకున్నటువంటిది. దేవుని బిడ్డలారా, ఆదికాండం ప్రారంభం ఎలా మనం చూస్తాం? కుటుంబంతో ప్రారంభం. కొత్త నిబంధన ఏ రకంగా చూస్తాం? కొత్త నిబంధన ఏ రకంగా? కుటుంబంతోనే. అంటే ఒకవేళ జకరియా ఎలిజబెత్ తీసుకున్న కుటుంబమే, మరియా యోసేపులను తీసుకున్న కుటుంబమే. Old Testament starts with the family, New Testament also starts with the family. And ఇంకొక విషయం చెప్పనా, Bible ends with the family. కుటుంబంతోనే బైబిల్ ముగించబడుతుంది. అంటే పరలోకంలో యేసు ప్రభు పెళ్లి చేసుకుంటాడు కాబట్టి ఆ పెళ్లి అనేటువంటిది కుటుంబానికి సంబంధించింది. అంటే బైబిల్ మొత్తం కుటుంబం చుట్టూ తిరుగుతూ ఉంటుందండి. అందుకే దేవునికి సంబంధించిన కుటుంబాలు ఉంటున్నాయి, సాతానుకు సంబంధించిన కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి ఈరోజు మన కుటుంబాలు ఏ రకంగా ఉన్నాయో వాక్యం అనే అద్దంలో మనం నిలబడి చూసుకుందాం. వాక్యం అనే అద్దం ఎదురు నిలబడదాం. నేను నా కుటుంబం వాక్యం అనే అద్దం దగ్గర నిలబడాలి. మీరు మీ కుటుంబాలు వాక్యం అనే అద్దం దగ్గర నిలబడి పరీక్షించుకోవాలి. నేను దేవుడు కోరుకున్న కుటుంబంగా ఉన్నానా? ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో, పెళ్ళిళ్ళని బట్టి కుటుంబమా, సంతానాన్ని బట్టి కుటుంబమా, లేకపోతే లోకాన్ని బట్టా? మరొకటి ఉంది, తండ్రిని బట్టి కుటుంబం, దేవుని బట్టి ఉండేటువంటి కుటుంబం. దేవుని బిడలారా, అంటే దేవుడు లోకంలో చాలా కుటుంబాలను గమనిస్తున్నాడు, కానీ దేవుణ్ణి బట్టి ఉండే కుటుంబాలు కొన్ని ఉన్నాయి. దేవుని బట్టి ఉండే కుటుంబాలు ఉంటున్నాయి. మరి మన కుటుంబాలు ఏ రకంగా ఉన్నాయో జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఈ సందేశాన్ని కావాలంటే మరొకసారి ఇంటికి వెళ్ళి మీరు వినాలని కూడా నేను కోరుతున్నా. ఎందుకంటే it is a badly need for the family. ఇది కుటుంబానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి సందేశం. అంటే దేవుడు ఎందుకు ఒకరిని తన కుటుంబం పిలుస్తాడు, లేకపోతే ఒక కుటుంబంలో దేవుడు ఎందుకు కార్యాలు చేస్తాడు అంటే అది తన కుటుంబముగా దేవుడు భావిస్తే, తన కుటుంబముగా దేవుడు భావిస్తే. దేవుని బిడ్డలారా, మన కుటుంబాలను గురించి మనం ఎంతైనా చెప్పుకోవచ్చు, but what is the God certificate for our family? మన కుటుంబాన్ని గురించి దేవుడు చెప్పే మాట ఏంటిది? దేవుడు ఏమని చెప్తుంటున్నాడు? క్లుప్తంగా ఒక 4 విషయాల మీదట నేను ఉంచాలని కోరుతుంటున్నా. నిర్గమకాండం 12వ అధ్యాయం, 12వ అధ్యాయం 21వ వచనం. నిర్గమకాండం 12వ అధ్యాయం 21వ వచనం.
కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లలను తీసుకొని పస్కా పశువును వధించుడి. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెంలో ఉన్న రక్తంలో దాన్ని ముంచి ద్వారబంధ పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో నెవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారం నుండి బయలు వెళ్ళకూడదు.
చాలు. ఇక్కడ ఐగుప్తులో కుటుంబాలు ఉన్నాయి. ఐగుప్తులో వేలకు వేల కుటుంబాలు ఉన్నాయి. ఐగుప్తులో ఐగుప్తు రాజైన ఫరో కుటుంబం ఉంది, లేకపోతే ఫరో సైనికుల కుటుంబాలు ఉన్నాయి, సైన్యాధిపతుల కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను గుర్తించేటువంటి కుటుంబం ఒకటి ఉంటుంది. దానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఆ కుటుంబంకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఆ కుటుంబంలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఫరో కుటుంబాన్ని నా కుటుంబంగా నేను చూడను. రాజు కాబట్టి నా కుటుంబం కాదు, లేకపోతే రాజు కాబట్టి అతనికి ఒక స్థానం ఉంటుంది నా దగ్గర అనేటువంటిది కాదు. దేవుడు అంటున్నాడు, నేను దర్శించే కుటుంబం, నేను ఇష్టపడేటువంటి కుటుంబం ఏంటంటే, 22వ వచనంలో ఉంది. సరే, 21వ వచనం మధ్యలో చదువుతాను. మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి, పస్కా పశువును వధించుడి. 22, మరియు హిస్సోపు కుంచె తీసుకొని పల్లెములోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పల్లెములోని రక్తమునకును తాకింపవలెను. తరువాత మీలో నెవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. 23వ వచనం చివరి. కమ్ముల మీద ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, మీరు ఐగుప్తులో లేరు, మీరు ఇశ్రాయేలీయులందరూ ఒక స్థలంలో ఉన్నారు, గోషెను దేశంలో మీరు ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో ఉన్నంత మాత్రాన మీరు సంహారకుని తప్పించుకోలేరు. ఇప్పుడు అంటున్నాను, ఏ ఇంటి ద్వార బంధముల పైన పశువు యొక్క రక్తం ఒలికించబడి అది పూయబడి ఉంటుందో ఆ కుటుంబాన్ని చూచి నేను దాటిపోతాను. నేను ఎప్పుడైతే దాటిపోతానో సంహారకుడు కూడా దాటిపోతాడు, సంహారకుడు కూడా దాటిపోతాడు. అంటే ఒక సాతాను శక్తి లోపలికి రాకుండా ఉంటాడు దేవుడు అంటున్నాడు. అంటే ఫరో ఇంటిలోనికి వెళ్తాడు, సైన్యాధిపతుల ఇంటిలోనికి వెళ్తాడు, అందచందాలు కలిగిన వారి ఇంట్లోనికి వెళ్తాడు, గుర్తించబడిన వాళ్ళ ఇంట్లోనికి సంహారకుడు వెళ్తాడు. ఒక ఇంట్లోకి మాత్రం సంహారకుడు వెళ్ళాడంట. ఎవరు ఆ ఇల్లు అంటే ఆ రక్తమును ఆశ్రయించినటువంటి గృహం అండి. రక్తమును ఆశ్రయించినటువంటి గృహము, లేదా రక్తము ద్వారా కవర్ చేయబడినటువంటి ఫ్యామిలీ. అంటే ఏ కుటుంబమును దేవుడు ఇష్టపడుతున్నాడంటే ఫరో కుటుంబాన్ని కాదు. ఫరో గొప్ప నాయకుడు, గొప్ప యుద్ధ అభ్యాసము చేసినటువంటి వ్యక్తి, యుద్ధములు చేసినటువంటి వ్యక్తి, జయాన్ని సాధించినటువంటి వ్యక్తి, పిరమిడ్స్ కట్టినటువంటి వ్యక్తి. ఇప్పటికీ ఉంటున్నాయి ఫరోలు. వాళ్ళ యొక్క శరీరాలు చెడిపోకుండా మమ్మీల రూపంలో ఇప్పుడు కూడా భద్రపరుస్తుంటున్నారు. ఇప్పుడు మనం భద్రపరచుకోవాలంటే ఎక్కడి నుంచో కొత్త కొత్త ఇంజక్షన్లు తెచ్చి మనం చేయాలి ఆ శరీరాన్ని కాపాడుకోవాలంటే. చనిపోయిన శరీరాన్ని వేవేల సంవత్సరాల క్రిందట ఎంత జ్ఞానం ఉందంటే ఆ ఫరో ఇంట్లోకి దేవుడు ఆ సంహారకుని పర్మిషన్ ఇస్తాడు, కానీ ఇస్రాయేల్ ఇంట్లోనికి పర్మిషన్ ఇవ్వడు. అంటే నీ కుటుంబం నా కుటుంబం ఎప్పుడు దేవుని కుటుంబంగా గుర్తించబడుతుందో తెలుసా? నీ కుటుంబం ఎప్పుడైతే రక్తము ద్వారా కవర్ చేయబడుతుందో, గొర్రె పిల్ల రక్తము ద్వారా కవర్ చేయబడుతుందో అదే దేవుని కుటుంబం అండి. అంటే నీ ఇంటి పైన దేవుని వాక్యం పెట్టుకుంటే కాదు, నీ ఇంటిలో వాక్యం పెట్టుకుంటే కాదు, నీ ఇంటి, నీ ఇల్లు, నీ కుటుంబం. When I'm talking about మీ ఇల్లు అన్నప్పుడు మీ కుటుంబమే, మీ ఫ్యామిలీనే గుర్తుంచుకోండి. మీ గృహమైన మీ కుటుంబ సభ్యులైన మీరందరూ రక్తము ద్వారా కవర్ చేయబడిన వారుగా ఉండాలి. నా కుటుంబమైన రక్తము ద్వారా కవర్ చేయబడిన వారుగా ఉండాలి. అది దేవుడు కోరుతుంటున్నాడు. Unless and until you are covered with the blood of lamb, ఆ గొర్రె పిల్ల రక్తము ద్వారా కడగబడకపోతే, లేకపోతే కవర్ చేయబడకపోతే, remember it is too difficult for you to escape the attack. సాతాను దాడిని తప్పించుకోవడం చాలా కష్టం. సాతాను దాడిని తప్పించుకోవడం, లేదా సంహారకుడు నేరుగా లోనికి వస్తాడంట. చాలా సందర్భాలలో మనం చూస్తూ ఉంటాం కదా, మన ఇంటి బయట, ఇప్పుడు లేదులేండి, చాలా సంవత్సరాల కిందట ప్రతి ఇంటి పైన రాసేశారు, ఓ స్త్రీ రేపురా. దయ్యానికి తెలుగు వస్తుందో లేదో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం నమ్మారు దయ్యానికి తెలుగు వస్తుంది, చదువు వస్తుందని. మళ్ళీ దయ్యం ఏ స్కూల్లో పోయి చదివిందో నాకు తెలియదు, కానీ రాసి పెట్టుకున్నాం, ఓ స్త్రీ రేపురా. అంటే వాళ్ళు నమ్మినటువంటిది ఏంటంటే ఓన్లీ ఆడదయ్యాలే ఉంటాయేమో మరి కదా. విచిత్రం, దయ్యాల్లో కేవలం ఆడదయ్యాలే పవర్ఫుల్ ఏమో మరి. ఎప్పుడు దయ్యాలన్నీ ఆడ దయ్యాలుగానే కనపడుతూ ఉంటాయి. అది ఎక్కడైనా సరే, ఎందుకో మరి, మరి అంటే దాని డామినేషన్ అక్కడ కూడా ఉందేమో మరి. దేవుని బిడ్డలారా, ఓ స్త్రీ రేపురా అంటే రాకుండా ఏం పోదు. లేదా వాళ్ళ ఇంట్లోనికి ప్రవేశించిన దయ్యం నా ఇంట్లోనికి రాకుండా ఎప్పుడుంటుంది అంటే when I'm covered with the blood of Jesus. యేసయ్య రక్తము ద్వారా నీ ఇల్లు కడగబడి ఉండాలి, కవర్ చేయబడి ఉండాలి. నీ ఇల్లు, నీ కుటుంబం యేసు రక్తాన్ని ఆశ్రయించేటువంటి కుటుంబముగా ఉండాలి, ఆశ్రయించే కుటుంబముగా ఉండాలి. దేవుని బిడలారా, సాతానుకు భయాన్ని పుట్టించేది ఒకటి ఉందండి, సాతానుకు వణుకును పుట్టించేది ఒకటి ఉంది. అదేంటి తెలుసా? నువ్వు ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నావు, ఎంత సెక్యూరిటీ ఉంది, ఎన్ని కెమెరాస్ పెట్టుకున్నావు, that doesn't mean to any devil. సాతాను కానీ సాతాను లోకానికి కానీ నీ సెక్యూరిటీ గురించి అస్సలు వరి కాదు. What is your security అంటది, నీ సెక్యూరిటీ ఎంత, నువ్వెంత అంటది. కానీ దేవుని రక్తాన్ని చూస్తే మాత్రం వణుకు పుడుతుంది. దేవుని బిడ్డలారా, వేల సంవత్సరాల క్రిందట గొర్రె పిల్ల అయినటువంటి యేసు ప్రభు రక్తానికి సాదృశ్యంగా ఉండేటువంటి రక్తాన్ని ఎప్పుడైతే గోషెను దేశంలో ఉండేటువంటి ఇశ్రాయేలీలు అప్లై చేసుకున్నారు, బైబిల్లో వ్రాయబడింది కదా, సంహారకుడు లోపల ప్రవేశించలేదు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక మాట చెప్తాను. దేవుడు ఎక్కడ అప్లై చేయమన్నాడండి? ద్వారబంధములకు అప్లై చేయమన్నాడు, డోర్ పోస్ట్కు అప్లై చేయమన్నాడు. అంటే ఎంట్రన్స్లోనే అప్లై చేయండి. అంటే దాని అర్థం ఏంటంటే, మనం కూడా దీన్ని బట్టి చాలామంది ఏమని అనుకుంటారంటే, ప్రార్థన చేసుకుని పోయిన నీళ్ళు ఇల్లంతా చల్లాలి. ప్రార్థన చేసినటువంటి ఒక ఉప్పు, ఒక ఇంటికి పోతే మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉప్పు ఉంది, ఎక్కడ చూసినా ఏం మా ఉప్పు అంతా పోసారు ఏంటి అని అడిగితే, ప్రార్థన చేసిన ఉప్పు సార్ అన్నాడు. సో ఉప్పు నీళ్ళు ఇవన్నీ పోసుకోవడం కాదు.
యేసయ్య రక్తాన్ని ద్వారబంధముల పైన మనం ప్రోక్షించడం అంటే ఏంటి తెలుసా? ప్రతి ఎంట్రీ దగ్గర దేవుడు ఉండాలి. ఉదయం అవుతుండగానే కొత్త రోజులోనికి మనం ప్రవేశిస్తాం. ఆ ప్రవేశించేటువంటి రోజులో ఆ దిన ప్రారంభంలోనే దేవా నీ రక్తము నా గృహం పైన ఉండాలి చాలు, అపవాది వణికిపోవడం ప్రారంభిస్తాడు. 6 నెలలు మన జీవితాలు అయిపోయినాయి, అర్ధ సంవత్సరం మన జీవితంలో అయిపోయింది. 6 నెలలు దేవుడు మనల్ని కాపాడు, మన కుటుంబాలను కాపాడాడు. 7వ నెలలోనికి, సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లోనికి మనం ప్రవేశించేటప్పుడు ఏ రకంగా ప్రవేశించాలి? నిద్రమబ్బుతో, పేపర్తో కాదు కాదు, దేవుని దగ్గరికి రావాలి. ఎందుకు? We have to enter the day or anything with the Lord. దేవునితో, దేవునికి సంబంధించినటువంటి వారంగా, దేవుని రక్తమును బట్టి ప్రవేశించే వారముగా ఉండాలి. దేవుని బిడలారా, ఎందుకు అన్నం తినేటప్పుడు ప్రార్థన చేయాలి? ఎందుకు ప్రయాణం అవుతున్నప్పుడు ప్రార్థన చేయాలి? ఎందుకు మన జీవితాల్లో మనము రక్తము పైన, దేవుని పైన ఆధారపడాలంటే అదే నిన్ను నీ జీవితాన్ని కాపాడుతుంది. నిన్ను నీ జీవితాన్ని. సాతానుకు కనబడేటువంటి శక్తి ఒకటి ఉందండి. సాతాను గుండెల్లో రైలు పుట్టించే, భయం పుట్టించేటువంటి శక్తి ఒకటి ఉంది. ఆ శక్తి ఏంటంటే యేసయ్య యొక్క రక్తం. దేవా, ఈరోజు నేను కాలేజీకి వెళ్తున్నా, ఈరోజు నేను ఉద్యోగానికి వెళ్తున్నా, ఈరోజు ఈ పని చేస్తుంటున్నా, ఈ ఇంటి పని ప్రారంభిస్తుంటున్నా, ఈ సబ్జెక్ట్ ప్రారంభిస్తుంటున్నా, ఇది నేను ప్రారంభిస్తున్నా, దేవా నీ రక్తము నా పైన ఉండునుగాక, నీ రక్తము నాతో ఉండునుగాక, నీ రక్త ప్రోక్షణ క్రింద నా కుటుంబం ఉండాలి ప్రభా అని when you pray to the Lord. ఇశ్రాయేలు ప్రజలు ప్రతి కుటుంబం, బైబిల్లో వ్రాయబడింది, ఇండివిజువల్ కాదండి, కుటుంబానికి ఒక గొర్రెపిల్ల, కుటుంబానికి ఒక గొర్రెపిల్ల. ఎవ్రీ ఫ్యామిలీ దేవుడు దేన్ని బట్టి గుర్తించాడు అంటే, ఫరో ఇంటిని చూసాడా, అంత పెద్ద ప్యాలెస్లో ఉన్న డజంట్ మ్యాటర్ టు మీ, అది నాకు నచ్చదు ఆ ఇల్లు, ఎందుకంటే రక్తము లేని ఇల్లు అది, దేవుని రక్తాన్ని ఆశ్రయించినటువంటి ఇల్లు. అందుకే సంహారకుడు లోపలికి వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? Depend on the blood of Jesus. ప్రతిరోజు మన కుటుంబము దేవుని రక్తము పైన ఆధారపడాలి, ఆధారపడి తీరాలి. ఎందుకంటే ఆ రక్తమే అపవాది శక్తుల నుంచి నిన్ను కాపాడుతుంది. యేసు ప్రభు రక్తంలో రెండు శక్తులు ఉన్నాయండి, చాలా ఉన్నాయి, మన సందర్భాన్ని బట్టి రెండింటిని ఎదుట ఉంచుతాను. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం.
అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
చాలు. ఏం రక్తం అంటది? అమూల్యమైన రక్తం. మామూలుగా మానవ రక్తాన్ని ఏమంటారండి? A positive, B positive, O, ఇంకా ఏబి ఇలా చెప్తాం. కానీ యేసు ప్రభు యొక్క రక్తానికే అమూల్యమైన రక్తం, వెలకట్టలేని రక్తం. You cannot calculate the value of the blood of Jesus. యేసు ప్రభు యొక్క రక్తానికి ఇంత అని విలువ కట్టలేమండి. ఒకవేళ నా రక్తాన్ని నేను ఇస్తే నేను అమ్ముకోవచ్చు నా రక్తాన్ని, రేర్ బ్లడ్ అయితే.
ఈ మధ్యకాలంలో దాన్ని కూడా బిజినెస్ చేశారు. దేవుని బిడలారా, యేసు ప్రభు రక్తము అది మానవ రక్తం కాదు, లేకపోతే గొర్రెపిల్ల రక్తం, మానవ రక్తం లాంటి రక్తం కాదు, అమూల్యమైన రక్తం. ఎందుకు తెలుసా? ఎందుకు నీ కుటుంబానికి రక్తం అవసరం తెలుసా? రెండు కార్యాలు ఈ యొక్క రక్తం చేయగలదు. ఒకటి, దేవుడు అంటున్నాడు 19వ వచనం పేతురు ద్వారా, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము. ఏం రక్తం అది? నిర్దోషమును నిష్కలంకము. అంటే ఈ రక్తం ఏం చేస్తుంది తెలుసా? నీ ఇంటిలో నీ కుటుంబం పైన ఏం చేస్తుంది తెలుసా? నీ కుటుంబంలో ఉండేటువంటి అపవిత్రతను తొలగిస్తుంది. నిష్కలంకమైన రక్తము నీ కుటుంబం పైకి వస్తే నీ కుటుంబంలో ఉండేటువంటి కలంకం తొలగిపోతుంది, నీ కుటుంబంలో ఉండేటువంటి పాపం తొలగిపోతుంది, నీ పిల్లల పైన పనిచేసే పాపము తొలగిపోతుంది. ఎప్పుడైతే రక్తం ఉండదో ఏమవుతుందో తెలుసా? పాపం ఈజీగా ఎంటర్ అయిపోతుంది, పాపం ఈజీగా ఎంటర్ అయిపోతుంది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అమూల్యమైన రక్తం ఎందుకు తెలుసా? నిన్ను పాపము నుంచి పవిత్రునిగా చేసే రక్తం, పరిశుద్ధపరిచే రక్తం, నీ జీవితాన్ని పాపము నుంచి మలినము నుంచి కాపాడేటువంటి రక్తం ఆ రక్తము. అందుకే ఆ రక్తము నీ గృహం పైన ఉండాలి, నీ కుటుంబం పైన ఉండాలి, నీ పిల్లల పైన ఉండాలి, నీ పైన ఉండాలి, నా పైన ఉండాలి. దేవా, ఈ రక్తము నాకు పరిశుద్ధతని ఇవ్వగలదు, కాబట్టి ఈ రక్తం నాకు కావాలి. దేవుని బిడ్డలారా, ఎందుకు కుటుంబాల్లో పాప కార్యాలు జరుగుతాయి, పాపిష్టి పనులు చేయడానికి తలంపులు పుడతాయి అంటే they don't depend on the blood of Jesus. ఏసే రక్తము ద్వారా, గొర్రెపిల్ల అమూల్య రక్తము ద్వారా వాళ్ళు they will not be protected. ఏమనుకుంటారంటే పలానా స్థలంకి వెళ్తే, పలానా చేస్తే, లేకపోతే టీవీ చూడకుండా ఉంటే, లేకపోతే సినిమాలు చూడకుండా ఉంటే పాపం చేయమేమో అని అనుకుంటారు. కానీ వాస్తవం ఏంటి తెలుసా? Only the blood of Jesus can protect you from evil. చెడు నుంచి, పాపాన్ని నుంచి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడగలిగింది రక్తమే, ఈ రక్తమే. దేవుని బిడ్డలారా, సాతాను ఎంట్రీ ఉండదు, సాతాను ప్రేరేపణ కూడా ఉండకుండా ఈ రక్తం కాపాడుతుంది. మనం ఉదయం లేస్తున్న ప్రభువా, స్టార్టింగ్ స్టార్టింగ్ అంటాం, దేవా నా కుటుంబాన్ని ఈ రోజు అంతా కాపాడు ప్రభువా, కాపాడు. ఏంటి కాపాడేది? Ask for the blood of Jesus. యేసయ్యా, నీ రక్తము నా కుటుంబం, నా పిల్లల పైన, నా పైన ఉండాలి ప్రభా, ఉండాలి ప్రభా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటాడు. మొదటిగా నిష్కలంకమైన రక్తం నీ జీవితంలో ఉండేటువంటి కలంకము నుంచి నిన్ను కాపాడుతుంది. కలంకము లేని వ్యక్తిగా నిన్ను, నీ కుటుంబాన్ని, నన్ను, నా కుటుంబాన్ని ఉంచడం ప్రారంభిస్తుంది. రెండవదిగా ఏం చేస్తుంది? అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత, ఏమంట? విమోచింపబడితిరి. అది నిష్కలంకమైన రక్తం మాత్రమే కాదు, విమోచించే రక్తం, విడిపించే రక్తం. అంటే ఎక్కడ బంధించబడ్డారో అక్కడ నుంచి విడిపించే రక్తం. అంటే ఏ పరిస్థితిలో బంధించబడ్డామో ఆ పరిస్థితి నుంచి విడిపించే రక్తం. దేవుని రక్తాన్ని ఆశ్రయిస్తుండగా నీ జీవితంలో జరిగే కార్యం విమోచన, విమోచన. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో చెప్పాను, మరొక్కసారి మన విశ్వాసంలో మనం బలపరచబడడానికి ఈ మాట చెప్తాను. ఒకానొక రోజు నేను నాకు ఆ దినాల్లో కారు లేదు. సో కారు లేని దినాల్లో నేను పుత్తూరుకు ఒక పరిచర్య నిమిత్తం వెళ్ళాను. పుత్తూరు నుంచి తిరుపతికి బస్సులో వచ్చాము. తిరుపతి నుంచి కడపకు రావాలి. సో కడపకు రావడానికి తిరుపతి బస్ స్టాండ్లోకి వెళ్తే చాలా కడప బస్సులు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. సో ఒక బస్సు ఎక్కి కూర్చున్నానండి. మామూలుగా ఎవరైనా బస్సు ఎక్కిన తర్వాత ఎదురుగా ఉండే సీట్లలో కూర్చుంటారు, లేకపోతే ఈ పక్కనుండే సీట్లో కూర్చుంటారు. కానీ ఎందుకో నేను కొంచెం దూరం వెళ్ళి అలా కూర్చున్నానండి ఈ 3 సీటర్లో. అప్పుడు గ్రేస్ చిన్న పాప, నేను, నా పక్కన గ్రేస్, ఆ తర్వాత రెజినా కూర్చున్నాం. లగేజ్ అంతా పెట్టేశానండి, పైన ఫిక్స్ చేశాను, సెట్ చేసేసాను. సెట్ చేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మాకు తెలిసినటువంటి వ్యక్తే కండక్టర్గా వచ్చాడు. నన్ను చూసి అన్న ప్రైజ్ లార్డ్ అన్నాడు. ప్రైజ్ లార్డ్ బ్రదర్, మీరేనా కండక్టర్ అంటే అవును అన్నారు. అతను నన్ను చూసి ఏంటన్నా ఇడ కూర్చున్నారు, ఎవరన్నా లేపుతాను రండి, అప్పుడే కొంతమంది కూర్చున్నారు అక్కడ, లేపుతాను రండి వెళ్దాము అన్నాడు. నేను అన్నాను పర్లేదు ఇంకా కూర్చున్నాము, లగేజ్ అంతా సెట్ చేశాను, మళ్ళీ ఎక్కడికి వస్తాలే అన్నాను. లేదులే రండి అన్నాడు. ఎందుకో నేను వెళ్ళలేదండి, పర్లేదులే ఉన్నీలేని ఇక్కడే కూర్చున్నాను. బస్సు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఆ బస్ స్టాండ్లోంచి అట్లా బయటకు వచ్చింది. ఎవరో నా చెవిలో చెప్పినట్టుగా ఉంది, దేవుని రక్తాన్ని ఆశ్రయించు. I could hear audible voice. ఒక స్వరం వినబడుతుంది నాకు, దేవుని రక్తాన్ని ఆశ్రయించు. ఏంటి దేవుని రక్తాన్ని ఆశ్రయించడం ఏంటి? దేవుని రక్తాన్ని ఆశ్రయించడం ఏంటి ప్రయాణంలో? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలముగా ఈ నాలుగు మనలో ఉండాలి, మన కుటుంబాల్లో ఉండాలి. మనము ఇవి లేని కుటుంబాలుగా ఉంటే లోకంలో గుర్తించబడతామేమో, కానీ దేవుని దగ్గర కాదు. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతి నీకు వందనాలు. శక్తిమంతుడా మీకే స్తోత్రం ప్రభా. ఘనుడవైనటువంటి దేవా, నీ పరిశుద్ధ పాదాలకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నా ప్రభా. మా కుటుంబాలు మీ కుటుంబాలుగా ఎప్పుడు మారగలవో ఈరోజు తెలుసుకున్నాం ప్రభా. ఈరోజు మాతో స్పష్టంగా మాట్లాడారు ప్రభా. యేసయ్యా, మా కుటుంబాలు మా కుటుంబాలుగా ఉంటే అది వ్యర్థమైన కుటుంబ జీవితమే నాయన. కానీ మీ ద్వారా గుర్తించబడే కుటుంబాలే ఆశీర్వదించబడిన కుటుంబాలు ప్రభా. మా కుటుంబాలు దేవుని రక్తము క్రింద ఉండును గాక.
ఆమేన్.
ప్రతి ప్రారంభము దేవుని రక్తాన్ని ఆశ్రయించే మేము ప్రారంభించుదుము గాక. అది చిన్న పని అయినా పెద్ద పని అయినా తండ్రి, ప్రతిరోజైనా దేవుని యొక్క రక్తాన్ని ఆశ్రయించే కుటుంబాలుగా మా ఒక్కొక్కరి కుటుంబాలు మార్చబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, నోవహులాగా మా కుటుంబాల్లో ప్రార్థనలు ఉండునుగాక.
ఆమేన్.
ప్రార్థించుదుముగాక. కుటుంబ ప్రార్థనలు కలిగి ఉందుముగాక.
ఆమేన్. ఆమేన్.
ఎట్టి పరిస్థితుల్లో కుటుంబ ప్రార్థనలకు దూరం కాకుండా ఉందుముగాక.
ఆమేన్.
యేసు నామమందు నాయన నిలిచిపోయిన కుటుంబ ప్రార్థనలు తిరిగి ఈ రోజు నుంచే ప్రారంభమగునుగాక.
ఆమేన్.
దేవా, మీ కార్యాలు జరిగించండి, జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ వాక్యం మా ఒక్కొక్కరిలో, మా కుటుంబాల్లో చెరగని ముద్ర వేయడానికి సహాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరం చెప్దాం ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తెలిసే ఉంటుంది, ఆన్లైన్ ప్రేయర్లో సహోదరుని కోసం ప్రార్థన చేశాం, యేసురత్నం అని. ఎంతమంది గుర్తుంది? గుర్తుందా? సో సహోదరుడు చెన్నముక్కపల్లె మీటింగ్లో మొత్తం ఖర్చు తనే భరించాడు, తన కుటుంబమే ముందుండి అన్నీ నడిపించారు. మన వాళ్ళు వెళ్ళినప్పుడు చాలా సహకరించారు. ఈ యొక్క గ్రామంలో విపరీతమైన దయ్యపు శక్తులు ఉన్నాయండి. ఎంత దయ్యపు శక్తులు ఉన్నాయంటే యవనస్తులు ఉరి వేసుకోవడం కామన్ అయిపోయింది ఆడ. ప్రతి కుటుంబంలో సమస్యలు వస్తే ఊరంతా కలిసి ఒక తీర్మానానికి వచ్చారు, ఒక మాంత్రికుని పిలిపించుకుందామని. ఎంత డబ్బైనా ఖర్చు కానీ 3.5 లక్ష మాంత్రికుని ఇవ్వడానికి రెడీ అయ్యారంట, కట్నం ఇచ్చినట్టు. ప్రార్థన చేద్దాం ఆ గ్రామాన్ని నిమిత్తమై. దేవుని కార్యాలు ప్రభు చిత్తం అయితే మరొకసారి వెళ్తాం, ప్రార్థన చేయండి. సో సహోదరునికి జరిగినటువంటి దేవుని కార్యం ఏంటంటే, నాకు ఫోన్ చేశాడు. నాకు ఫోన్ చేసి ఫస్ట్ ఏం మాట్లాడలేదు, గస పెడుతున్నాడు, దగ్గుతున్నాడు, విపరీతంగా కష్టపడుతున్నాడు. ఒక స్టేజ్ వచ్చింది, ఇక మూలుగుతూ ఉన్నాడు. నాకు అనిపించింది ఏమన్నా ఇది లాస్ట్ స్టేజ్ అన్నంతగా ఉంది పరిస్థితి. అప్పుడు ప్రార్థన చేశాడు. యేసు నామమందు ప్రార్థన చేశాను. దేవుని యొక్క సాక్ష్యం ఏంటంటే, ఎప్పుడు నీకు మేలు కలిగింది?
ఆ క్షణం
అప్పుడే దేవుడు అతన్ని ఆ ఆయాసం నుంచి, ఆ దగ్గు నుంచి కాపాడాడు. తర్వాత దేవుని బిడ్డగా తాను ఈరోజు నడుచుకుంటూ ఇక్కడికి ఆ ఊరు నుంచి మన దగ్గరికి వచ్చాడు. కాబట్టి సమస్త మహిమా ఘనత దేవునికే కలుగునుగాక. హల్లెలూయా. రైట్. మరొక సాక్ష్యం ఏంటంటే, ఆ రోజు ఈయనకు బాగలేక ఈయన మాట్లాడలేక ఫోన్ తనకిచ్చాడు. ఆమె ఫోన్ తీసుకొని చెప్పినటువంటిది ఏంటంటే, సార్ నాకు కూడా కాళ్ళు వాపులు వచ్చేసాయి, నొప్పులు వచ్చేసాయి, విపరీతంగా కాళ్ళు నొస్తున్నాయి అని ప్రార్థన సాయం కోరింది. ప్రార్థన చేసిన వెంటనే, అవునా? ఓకే, ప్రార్థన చేసిన వెంటనే,
తగ్గిపోయింది.
రైట్, అది దేవుడు చేసిన కార్యం. దేవుని బిడ్డలారా, చాలామంది ఇక్కడ సాక్ష్యాలు ఎత్తిపెట్టుకుంటారు పాపం. కొంతమంది పర్సులో డబ్బు ఎత్తి పెట్టుకున్నట్టు, కొంతమంది సాక్ష్యాలు ఎత్తి పెట్టుకుంటారు. అది చాలా బాధాకరమైన విషయం. అన్ని కుప్ప కలిపి వస్తారు ఒకరోజు. 5 సాక్ష్యాలు ఉండే చెప్తాం, 2 సాక్ష్యాలు. దేవుడు చేసిన మేలను మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం, ప్రభువానికి స్తోత్రాలు. యేసురత్నమును మీరు తాకినందుకు వందనాలు. నీ సాక్షిగా తాను ఎక్కడ ఉన్నా వాడబడ్డానికి, అనేకులను ప్రభు కోసం సంపాదించడానికి సహాయం చేయండి. దేవాని పరిశుద్ధ పాదాల దగ్గర చెన్నముక్కపల్లె గ్రామం పైన పనిచేసే దురాత్మ శక్తులను బంధిస్తూ ఉంటున్నాను. సాతాను కార్యములన్నీ లయమైపోవునుగాక.
ఆ వ్యక్తులను ప్రభావితం చేసే, తలంపులను ప్రభావితం చేసే, చీకటి కార్యాల వైపు నడిపించే దురాత్మ శక్తులన్నిటినీ యేసు నామమందు మేము కలిసి ఇప్పుడు బంధిస్తూ ఉంటున్నాం.
ఆమేన్.
అపవాది కార్యములన్నీ లయమైపోవును గాక, లయమైపోవును గాక, లయమైపోవును గాక.
హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మీకే స్తోత్రాలు చెల్లిస్తూ భార్యను, పిల్లలను మీరు దీవించి, ఈ కుటుంబాన్ని గొప్పగా దీవించి, ప్రతి అవసరత మీరు తీర్చి మహిమను పొందుమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి.
ఎస్. అవును తండ్రి. ఆమేన్.
Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.